మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు వీడియో ద్వారా తులారాశిలో గురువు ఉంటే అది లగ్నంతో సంబంధం లేదు, అలాగే 7లో ఉన్నాడా, 8లో ఉన్నాడా, 9లో ఉన్నాడా, ఇలా స్థానంతో కూడా సంబంధం లేదు. తులారాశిలో గురువు ఉన్నాడు, నాకు గురుమహాదశ వస్తుంది, లేకపోతే గురుమహాదశ జరుగుతుంది. 16 సంవత్సరాల పాటు ఉండే ఈ గురుమహాదశ నాకు ఎలా ఉంటుంది, మొత్తం బాగుంటుందా, సగం బాగుంటుందా, అస్సలు బాగోదా అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏంటంటే తులారాశికి అధిపతి శుక్రుడు. గురువుకి శుక్రుడికి ఉన్న సంబంధం కొంతవరకు నెగిటివే, ఇద్దరు కూడా పరస్పరం శత్రువులు. కాబట్టి గురుమహాదశ కలిసి వస్తుందా అంటే తులారాశిలో గురువుణ్ణి గురుమహాదశ జరిగే వాళ్ళకి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం తక్కువ. అయితే కలిసి రావాలంటే ఏం చేయాలి, అసలు ఏమేం జరుగుతాయి గురుమహాదశలో, ఆ సంఘటనలు ఏంటి అనేది తెలుసుకుందాం. గురుమహాదశ ముందు రాహుమహాదశ జరుగుతుంది. రాహుమహాదశ అంటేనే కొంతవరకు బ్యాడ్ దశ అనమాట. రాహుమహాదశలో స్టార్టింగ్ బాగోదు, మధ్యలో చాలా చాలా బాగుంటుంది, మళ్ళీ ఎండింగ్లోకి వచ్చేసరికి అన్నిటిని కూడా దూరం చేసేస్తాడు. అలా డ్యామేజ్ అయిపోయిన రాహుమహాదశ నుంచి గురుమహాదశలోకి ఎంటర్ అవుతాం. ఆ డ్యామేజ్ శాతాన్ని మళ్ళీ మనం అది అప్పులు కావచ్చు, భార్యాభర్తల మధ్య రిలేషన్స్ కావచ్చు, ఏమైనా కావచ్చు, వాటి నుంచి ఆ డ్యామేజ్ అంతా తగ్గించుకుని మళ్ళీ గురుమహాదశలో మనం పైకి ఎదగడానికి టైం పట్టేస్తుంది అనమాట. అయితే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే గురుమహాదశలో ఈ కష్టపడదాం లేకపోతే తిరుగుదాం అని ఉండదు, ఏదైనా వేరే మార్గం ద్వారా అంటే ఏంటంటే తొందరగా ఎదగాలన్నమాట. అవి షేర్ మార్కెట్లు కావచ్చు, బెట్టింగ్లు కావచ్చు, ప్రభుత్వ కాంట్రాక్ట్లు కావచ్చు, ఏదైనా వేరే మార్గం కనిపిస్తే బాగుండు, మనం బాగా ఎదగొచ్చు అనే ఆలోచన వస్తుంది. వాటి కోసమే నిరంతరం ట్రై చేస్తూ ఉంటాం. అయితే ఏంటంటే ఈ గురుమాదశ బాగుండాలి, నాకేమి ఇలాంటి అత్యాశలు ఏమి లేండి, నేను ప్రశాంతంగా వెళ్ళాలనుకుంటున్నాను, గురుమాదశ బాగుండాలంటే ఏంటి అని అడిగితే అసలు ముందు గురుమాదశ ఎలా ఉంటుందంటే చాలా వరకు తులారాశిలో గురువు ఉన్నప్పుడు ఒంటరిగా ఉండడం, ముందుగా ఏంటంటే సింగిల్గా అయిపోతాం. భోజనాలకు కానీ అన్నిటికీ కూడా ఇబ్బందులే వస్తాయన్నమాట. మనమే వండుకు తినడం, ఏది కారణాలు ఏవైనా కావచ్చు, భార్య పుట్టింటికి వెళ్ళొచ్చు, గొడవ పడి వెళ్ళొచ్చు, లేకపోతే డెలివరీకి వెళ్ళొచ్చు, లేకపోతే వేరే చోట ఉద్యోగం చేయొచ్చు, తల్లిదండ్రుల నుంచి దూరంగా రావచ్చు, మీరు విదేశాలకు వెళ్ళిపోయి ఒంటరిగా ఉండొచ్చు, లేకపోతే వేరే స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వెళ్ళిపోవచ్చు. ఏదైనా సరే కొంతవరకు ఏంటంటే ఒంటరిగా అన్నీ చేసుకోవాల్సి రావడం, ఎప్పుడు లోన్లీగా ఉండడం, ఎవరిని నమ్మినప్పటికీ కూడా వాళ్ళు మన దగ్గర తినేవాళ్ళు తప్ప మనకి పెట్టేవాళ్ళు కనపడకపోవడం, కొంతవరకు డబ్బు కూడా విపరీతంగా ఖర్చు అయిపోవడం, ఇంతవరకు ఉన్న అప్పుల వాళ్ళు మనల్ని కాల్చుకు తినేయడం, మనం అనవసరంగా పెట్టిన సంతకాలు కానివ్వండి, లేకపోతే మనం పని లేక తల మీద పెట్టుకున్న కొన్ని పనులు కానివ్వండి, ఇప్పుడు వచ్చేవి మనల్ని ఇబ్బంది పెట్టడం, కొంతవరకు ఈ సమాజం స్వార్థంతో ఉంది కాబట్టి మనం కూడా స్వార్థంగా ఉండకపోతే కుదరదు అని కొన్ని కొన్ని అలాంటి పనులు చేయడం, విచ్చలవిడిగా ఉండడం, ఏదో ఒక వర్గానికి ఫేవర్గా ఉండిపోయి నాది ఈ పార్టీ, లేకపోతే నాది ఈ కులం, నాది ఈ మతం, ఏదో ఒకటి ఒక ఎజెండా పెట్టుకుని గొడవలు చేయడం, ఇలాంటి గురుమహాదశలు ఎక్కువగా వెళ్తాయన్నమాట. ఎక్కువ శాతం ఇలాగే ఉండే అవకాశం ఉంటుంది. ఒక 30% వాళ్ళు ఎవరైనా సరే నా శాలరీ వస్తుంది, ఈ శాలరీతో బతికేస్తాను అన్న వాళ్ళు చక్కగా ఏదో ఒక మంత్రాన్ని తీసుకుని బాగా చదువుకుంటూ ఉంటే ఏ దశ వచ్చినా సరే భగవంతుడు చల్లగా కాపాడతాడు. ఎందుకంటే గ్రహాలు, దశలు, అంతర్దశల కన్నా భగవంతుడు గొప్పవాడు కాబట్టి వాళ్ళ గురుమహాదశ చక్కగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో తొందరగా ఎదగాలి, ఒక కులం కార్డు, మతం కార్డు ఇవి పెట్టుకుని బాగా ఎదగాలి అని ఎవరు అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ గురుమహాదశలో కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఎదగాలన్న ఆలోచనలు మైండ్లో ఉంటాయి తప్ప ప్రాక్టికల్గా చేయరనమాట. వీళ్ళు వేసే ప్లాన్స్ అన్నీ కూడా రివర్స్ కొడతా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఇందులోనూ కూడా జెన్యూనిటీ ఉండదు, తొందరగా ఎదుటి వ్యక్తులు కూడా నమ్మే అవకాశం ఉండదు. మీరు చేసేది నిజమైన యాక్షనా లేకపోతే ఫాల్స్ యాక్షన్ అనేది వాళ్ళకి అర్థం కాదనమాట. ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. దీంతోపాటు గురు మహాదశలు ఏంటంటే మనకి కదలకుండా కాళ్ళ దగ్గరికి రావాలన్న ఆశ మనసులో ఉంటుంది. అది మన తప్పు కాదు, ఎందుకంటే గురువు అనగానే కంఫర్ట్నెస్ అనమాట. అప్పుడు దాకా మా ముందు దశలో బాగా నలిగిపోయిన వాళ్ళు గురు మహాదశలో కంఫర్ట్గా ఉంటుంది. ఏదో చోట కూర్చుని జీతం ఎంత వచ్చినా కూర్చునే ఉద్యోగం వచ్చేస్తుంది, ప్రశాంతంగా ఉండే ఉద్యోగం వస్తుంది. ఫైనాన్షియల్గా మాత్రం పెద్దగా బాగోదన్నమాట. మనిషికి ఎప్పుడైనా సరే అప్పుడు వచ్చిన జీతం సరిపోయినప్పటికీ కూడా మనం ఇప్పుడు హాయిగా కూర్చున్నాం కదా, పని తక్కువైపోయింది కదా, ఆలోచనలు ఎక్కువైపోయి ఏదేదో చేసేయాలి, ఎలాగోలా సంపాదించాలి, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఉన్నదాన్ని కూడా పోగొట్టుకోవడం, ఇంకా మానసికంగా పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం అనేది ఎక్కువగా ఇలా గురువు తులారాశిలో ఉండి గురుమహాదశ జరిగినప్పుడు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తులారాశిలో గురువు ఉన్నవాళ్ళు కొంతవరకు ప్రశాంతంగా ఉండాలి. మంచి చెడు ఆలోచించి పనులు చేయడం మంచిది. వ్యసనాలు అనేవి కంట్రోల్లో పెట్టుకోవడం మంచిది. వ్యసనాలు పూర్తిగా వదిలేసేయడం అసాధ్యమైనప్పుడు కంట్రోల్లో పెట్టుకోవడం మంచిది. మనల్ని నమ్మిన వారిని మోసం చేయకుండా ఉండడం మంచిది. నీతి నిజాయితీగా ఉండకపోయినా పర్లేదు కానీ చీ అనిపించుకోకుండా ఎవరి చేత బతకడం మంచిది. పైకి ఒకలాగా లోపలాగా ఉంటే ఏదో రోజన్నా బయటపడిపోతాం అనమాట. దానివల్ల రాబోయే రోజులు ఇబ్బందులు తప్ప ఏ ఉపయోగం ఉండదు. ఇవన్నీ ఆలోచించి ముందు వెళ్ళడం మంచిది. అయితే ఏంటంటే గురుమహాదశ సగం వచ్చేసరికి అంటే మొత్తం 16 సంవత్సరాల్లో ఒక 6-7 సంవత్సరాలు వచ్చిన తర్వాత మాత్రం కొంతవరకు మనం కొన్ని పాఠాలు నేర్చుకుంటాం. అక్కడి నుంచి ఏదో ఒక భగవంతుడు ఆరాధన చేసుకుంటూ ఈ పరిస్థితుల నుంచి బయటపడడానికి ఆ వ్యక్తికి కొన్ని కొన్ని దారులు కనపడతాయి. ఖచ్చితంగా సగం గురుమహాదశ నుంచి కూడా చాలా చక్కగా ఉంటుంది. అయితే గురుమహాదశలో గురువులో రాహు కానీ గురువులో కేతు కానీ బాగా ఇబ్బంది పెడుతున్నప్పుడు పెట్టే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళకన్నా ఎక్కువ ఇబ్బంది గురువులో శని అంతర్దశ పెడుతుంది. గురువులో శని అంతర్దశ నరకమే చూపిస్తుంది అనమాట. కాబట్టి శనిలో గురువు కానీ గురువులో శని కానీ వచ్చినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక మిగతా అన్నీ కూడా పర్లేదు అన్నట్టుగా ఉంటాయన్నమాట. ఇక పాపగ్రహాలు రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ ఇక్కడ గురువు కలిస్తే తులారాశిలో ఆ గురు మహాదశలో ఇబ్బందులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా రెమెడీలు చేసుకోవాలి.